అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే సిక్స్ జేవిఆర్ వారి జాతిరత్నాలు ధరించండి.
Hi, welcome to Manam T V. నేను మీ మనోజ్. షర్మిల కొడుకు పొలిటికల్ ఎంట్రీతో ఎవరికి చెక్ పడనుంది? ఎందుకు ఇంత ప్లాన్డ్గా ఎన్ని రోజులు ఆ ప్రార్థనలు కాకపోతే అతని చదువు అన్నీ పక్కన పెట్టేసి ఇప్పుడు పొలిటికల్గా ఎందుకు దింపాలనుకుంటున్నారు? ఎక్కడి నుంచి బరిలోకి దింపుతారు? ఎందుకు ప్రజల్లోకి పంపించాలనుకుంటున్నారు? ఎందుకంటే ఇప్పటిదాకా వైఎస్ కుటుంబంలో చాలా రాజకీయ నేతలు ఉన్నారు. సో కొంతమంది రాజకీయాల్లో సక్సెస్ అయ్యారు, కొంతమంది ఫెయిల్ అయ్యారు. సో కొన్ని కొన్ని చోట్ల వాళ్ళకి జరిగిన గాయాల పరంగా కొంతమంది సైలెంట్ కూడా అయ్యారు. సో మరి ఇప్పుడు మరో వారసుడు పొలిటికల్ ఎంట్రీ ఇస్తారా అంటే అవుననే సమాధానాలు వినిపిస్తున్నాయి. కాంగ్రెస్ పార్టీ ద్వారా రాజకీయాల్లో చేరతారా, లేదా ఇప్పుడు ఏపీ రాజకీయాల్లో నిజంగా ఇదే హాట్ టాపిక్ అయింది. సో దివంగత వైఎస్ రాజశేఖర రెడ్డి మనవడు, మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డి మేనల్లుడు, పిసిసి అధ్యక్షురాలు వైఎస్ షర్మిల కుమారుడు రాజకీయాల్లోకి వస్తారని ప్రచారం ప్రారంభమైంది. ఈరోజు ఆయన కర్నూలు ఉల్లి మార్కెట్లో పర్యటించారు. తన తల్లి షర్మిలతో కలిసి రాజారెడ్డి మార్కెట్కు వెళ్ళారు. ఉల్లి ధరతో పాటు ఇతర వివరాలను సైతం అడిగి తెలుసుకున్నారు అక్కడ రైతులతో. సో అంతకుముందు అమ్మమ్మ విజయమ్మ ఆశీర్వాదం తీసుకున్నారు. అటు తర్వాత తల్లితో పాటు మార్కెట్ సందర్శనకు వెళ్ళడం చర్చకు దారితీస్తుంది. దీంతో ఆయన త్వరలో రాజకీయ అరంగేట్రం చేస్తారని పొలిటికల్ వర్గాల్లో చర్చ ప్రారంభమైంది. పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిదిలో YS Rajasekhara Reddy political entry ఇచ్చారు. అంతకంటే ముందే రాజశేఖర రెడ్డి తండ్రి రాజారెడ్డి పులివెందుల ప్రాంతంలో స్థానిక రాజకీయాలు చేసేవారు. సో కాంగ్రెస్ పార్టీలో ఉంటూ ఆ ప్రాంతంలో తనదైన ముద్ర చాటుకునేవారు. సో ఈ క్రమంలో వైద్య వృత్తి నుంచి రాజకీయాల్లో అడుగెట్టారు రాజశేఖర రెడ్డి. తదనంతరం రాజశేఖర రెడ్డి కుటుంబంలో చాలామంది చట్టసభలకు ఎన్నికయ్యేవారు, చాలామంది పదవులు అనుభవించారు. అయితే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆవిర్భావం తర్వాత ఆ పార్టీలో చాలా యాక్టివ్గా పనిచేశారు షర్మిల. సో సోదరుడు జగన్మోహన్ రెడ్డి కేసుల్లో జైలుకు వెళ్తే పార్టీ బాధ్యతలు తీసుకున్నారు. ఉమ్మడి రాష్ట్రంలో పాదయాత్ర సైతం చేశారు షర్మిల. సో రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చేందుకు దోహదపడ్డారు. కానీ వైసీపీ అధికారంలోకి వచ్చిన తర్వాత తలెత్తిన వివాదాలతో సోదరుడు జగన్మోహన్ రెడ్డికి దూరం అయ్యారు. తెలంగాణలో తన తండ్రి పేరిట పార్టీని ఏర్పాటు చేశారు. అనుకున్న మేర సక్సెస్ కాకపోవడంతో ఆ పార్టీని కాంగ్రెస్లో విలీనం చేశారు. ఏపీలో కాంగ్రెస్ సారథ్య బాధ్యతలు కూడా తీసుకున్నారు. సో మొన్నటి ఎన్నికల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని డ్యామేజ్ చేయడంలో షర్మిల పాత్ర కీలకం. సో అయితే వచ్చే ఎన్నికల నాటికి కాంగ్రెస్ పార్టీని బలమైన శక్తిగా మార్చాలని ఆవిడ భావిస్తున్నారు. ఈ క్రమంలోనే షర్మిల తనయుడు రాజారెడ్డి కాంగ్రెస్ పార్టీలో చేరేందుకు సిద్ధమవుతున్నారట. సో వాస్తవానికి గత కొద్ది రోజులుగా రాజారెడ్డి పొలిటికల్ ఎంట్రీపై ప్రచారం జరుగుతుంది. పంతొమ్మిది వందల తొంభై ఆరు డిసెంబర్లో రాజారెడ్డి బ్రదర్ అనిల్ షర్మిల దంపతులకు జన్మించారు. సో హైదరాబాద్ ఓక్రిడ్జ్ ఇంటర్నేషనల్ స్కూల్లో ఆయన విద్యను పూర్తి చేశారు.
ఆ తర్వాత డల్లాస్ యూనివర్సిటీలో బ్యాచిలర్స్ ఇన్ బిజినెస్ డిగ్రీ అందుకున్నారు. అమెరికాలో ఒక ప్రముఖ కంపెనీలో కొద్ది రోజుల క్రితం ఆయన ఉద్యోగం కూడా చేశారు. దాని తర్వాత మళ్ళీ ఇండియా వచ్చేసారు. సో చిన్నతనంలోనే మాస్టర్ ఆర్ట్స్ శిక్షణ పొందారు. గత ఏడాది అట్లూరి ప్రియతో రాజారెడ్డి వివాహం జరిగింది. అయితే నిశ్చితార్థ వివాహ వేడుకలకు హాజరైన జగన్మోహన్ రెడ్డి పెళ్లికి మాత్రం హాజరు కాలేదు. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డితో షర్మిలకు పతాక స్థాయిలో విభేదాలు ఏర్పడడంతోనే కుమారుడు పొలిటికల్ ఎంట్రీకి గ్రీన్ సిగ్నల్ ఇచ్చినట్టు తెలుస్తుంది. సో రాజారెడ్డి యాక్టివ్ అయితే మాత్రం జగన్మోహన్ రెడ్డికి ఇబ్బందులు తప్పవనే విశ్లేషణలు కూడా వినిపిస్తున్నాయి. మరి ఇలాంటి నేపథ్యంలో అంటే అక్కడ స్పేస్ లేకపోయినా సరే షర్మిల ఇలాంటి ఒక డేరింగ్ అండ్ డాషింగ్ స్టెప్ తీసుకోవడం ఎవరికి ఇబ్బంది అవుతుంది? మరి నిజంగానే విశ్లేషణలు ఇంకా పొలిటికల్ అనలిస్టులు చెప్పేదాని ప్రకారం జగన్కే ఇబ్బంది అవుతుందా? మీరేమనుకుంటున్నారో కామెంట్ రూపంలో చెప్పండి. మస్ట్గా చూస్తూనే ఉండండి మనం టీవీ.